అయ్యగారు ప్రైజ్ గారు.
ప్రైజ్ లార్డ్. ఎవరు మాట్లాడేది?
డేవిడ్ పాల్ అయ్యగారు, అనంతపురం డిస్టిక్ పాస్టర్ అయ్యగారు. నేను
అనంతపురం డిస్టిక్ డేవిడ్ పాల్ గారు. BHARATH TV నుండి మీకు వందనాలు, దైవాశీస్సులు అండి. మీ అభిప్రాయం పగడాల ప్రవీణ్ కుమార్ గారిది హత్య అంటారా లేదంటే యాక్సిడెంట్ అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇది హత్య అయ్యగారు, హత్య అయ్యగారు ఇది.
హత్యనా? ఇప్పుడు మీ జిల్లాలో ఉండారు కదా దైవజనులందరూ, మన ర్యాలీలు కూడా చేసినట్టు వాళ్ళ అభిప్రాయాలు ఏంటి? వాళ్ళు
వాళ్ళ అభిప్రాయాలు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు అయ్యగారు. ఏ రకంగా చూసినా కూడా అది యాక్సిడెంటల్ గా ఏమాత్రం కనిపించడం లేదు అయ్యగారు. ఇప్పుడు సీసీ ఫుటేజ్లన్నీ ఏఐ టెక్నాలజీతో మీరు పెడుతున్నట్లు ఏఐ టెక్నాలజీతో సృష్టిస్తున్నారు అయ్యగారు.
ఓకే,
మరి వాళ్ళు కింద పడినప్పుడు చూపిస్తున్నారు కానీ అలా యాక్సిడెంట్ లో కింద పడి తిరిగి లేచి ట్రైన్ ఎట్లా లేచి ముందుకి బండి ఎట్లా మూవ్ అయిందో చూపించడం లేదు కదా అయ్యగారు. అటు సీసీ టీవీ రికార్డు.
కరెక్ట్, వాస్తవే అది. ఇప్పుడు వాస్తవానికి ఎక్కడ చూసినా అన్క్లియర్గా ఉంది కానీ క్లియర్గా లేదు. ఇప్పుడు వా ఆయన తాగటం పడిపోవటం తాగటం పడిపోవటం అనేది ఎందుకు ప్రక్రియ ఈ ప్రక్రియ చేశారంటే ప్రీప్లాన్డ్గా ఆయన్ని కిడ్నాప్ చేయటమో మధ్యలో అడ్డగించి చంపటమో జరిగిందని మన అనుమానం.
అవునయ్య గారు,
తదుపరి ఏం చేశారంటే వాళ్ళకి ఎక్కడెక్కడ గాయాలు చేశారో వాళ్ళకి తెలుసు తెలుసు కాబట్టి ఆల్రెడీ ముందు యాక్సిడెంట్గా చిత్రీకరించాలని ప్రయత్నం చేశారు.
అవునయ్య గారు, అవునయ్య గారు,
తదుపరి మన క్రైస్తవ సమాజం దాన్ని ప్రతిఘటించడం, తదుపరి దానిని అనుమానాస్పద మృతిగా ఎఫ్ఐఆర్ని ఆల్టర్ చేయటం, తదుపరి భారీ స్థాయిలో జనాలు వచ్చి హాస్పిటల్ చుట్టుముట్టడం ఒక పెద్ద రియల్ స్టోరీ జరిగింది. ఆ తదుపరి ఇరవై తొమ్మిదో తారీఖు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ని ఆధారం చేసుకుని ఇక సీన్స్ క్రియేట్ చేశారు.
అవునయ్య గారు,
ఎందుకంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో తల మీద గాయం, ముఖం మీద గాయాలు, ఇటు తొడపై వైపున ఒక నల్లగా కాలిన గాయం, చేతికి గాయాలు అన్నారు.
అవునయ్య గారు,
ఇప్పుడు ముఖం మీద గాయాలు చూపించాలంటే పగడాల ప్రవీణ్ గారు బుల్లెట్ వేసుకొని ఒక బలంగా వెళ్ళి స్తంభాన్ని గుద్దాడు. మామూలు గుద్దలేడు కాబట్టి తాగి గుద్దాడు. తర్వాత అదొక గాయాన్ని చూపించడానికి. తదుపరి లారీ కింద పడబోయాడు. లారీ కింద పడే పడే వ్యక్తి అట్లా చూడండి, హెల్మెట్ కింద పెట్టాడు తల. అంటే ఏంది, ఈ హెల్మెట్ రోడ్డుకు తగిలింది, ఇక్కడ గాయమైందని నిరూపించడానికి. తదుపరి ఏం జరిగింది, ఈ కాలుకి ఎడగాలింది, ఇంకో చోట ఎడపడ్డాడు. వీటన్నిటిని ఒక పెద్ద ప్లాన్డ్గా ఒక సీక్వెల్ సీక్వెల్ సీరియల్స్ క్రియేట్ చేసుకొని దీనిని ఒక ప్రొఫెషనల్ కిల్లర్స్ ద్వారా ముందుగా డైరెక్ట్ చేసుకొని చేసిన హత్యగా బలమైన అనుమానాలు మనకు కనపడుతున్నాయి.
అవునవును అవునయ్య గారు,
అయితే ఇది యాక్సిడెంట్ అని ఇంతవాటికి స్పష్టమైన ఆధారం అక్కడ చూపించలా, చూపించలేరు కూడా.
అవునయ్య గారు, అవునయ్య గారు,
ఇంత ఇంత జర్నీలో ఒక చోట కూడా పగడాల ప్రవీణ్ కుమార్ గారి ముఖము స్పష్టంగా చూపించలా.
పోస్టుమార్టం రిపోర్టు.
పైగా ఆయన బాడీ అది కాదు, ఆయన కదలికలు అది కాదు, అసలు బా వ్యక్తి అది కాదు. సరే, చాలా సంతోషం బ్రదర్, ప్రైజ్లా.
అవునయ్య గారు. ప్రైజ్ లార్డ్ అయ్యగారు.